Hi viewers, welcome to Filmibeat. భారత చలనచిత్ర చరిత్రలో సూపర్ స్టార్ అనే పదానికి అర్థం చెప్పాలంటే అది ఒకే ఒక్క పేరు, రజనీకాంత్. యాభై ఏళ్లుగా తన యాక్టింగ్, స్టైల్, మేనరిజంతో ప్రేక్షకులను మాయ చేస్తున్న ఆయన ఇప్పటికీ కుర్ర హీరోలకు పోటీగా వరుస సినిమాలు చేస్తూ ఉన్నారు. డెబ్బై ఐదు ఏళ్ల వయసులోనూ అదే స్టైల్, అదే స్వాగ్ కొనసాగిస్తూ బాక్సాఫీస్ని దడదడలాడిస్తున్నారు. ఆయన నడిచినా, చూసినా, డైలాగ్ చెప్పినా ఆడియన్స్కి పండగే. ఇటీవలే కూలీ చిత్రంతో వచ్చిన రజనీకాంత్ ప్రస్తుతం జైలర్ టూలో నటిస్తున్నారు. దీని తర్వాత డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో కమల్ హాసన్తో కలిసి రజనీకాంత్ మల్టీస్టారర్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ చిత్రమే రజనీకాంత్ కి ఆఖరి సినిమా అని ప్రచారం కూడా జరుగుతోంది. గత కొంతకాలంగా ఆధ్యాత్మికత వైపు దృష్టి మళ్లించి సినిమాల గ్యాప్లో హిమాలయాలకు వెళ్లి వస్తోన్న రజనీకాంత్ త్వరలోనే సినిమాలకు గుడ్ బై చెప్పనున్నట్లు తెలుస్తోంది. నా జీవితం సినిమానే, నేను శ్వాస తీసుకుంటున్నంత వరకు నటిస్తూనే ఉంటా అని రజనీకాంత్ ఇటీవల చాలాసార్లు చెబుతూ వచ్చారు. అయితే కొద్ది రోజుల క్రితం కూడా రజనీకాంత్ రిటైర్మెంట్ పై వార్తలు గుప్పుమన్నా అవన్నీ నిజం కాదని తేలిపోయింది. అయితే తాజాగా మరోసారి ఇలాంటి వార్తలే వస్తుండటంతో రజనీకాంత్ ఈసారి ఖచ్చితంగా రిటైర్మెంట్ తీసుకుంటారని కొందరు గట్టిగా వాదిస్తున్నారు. Jailer two తర్వాత సుందర్ సి దర్శకత్వంలో రజనీకాంత్ ఓ ప్రాజెక్ట్ చేయబోతున్నారని తెలుస్తోంది. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన అరుణాచలం మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలిసిందే. ఆ నమ్మకంతోని రజనీకాంత్ సుందర్ సికి మరో అవకాశం ఇచ్చారట. దీని తర్వాత కమల్ హాసన్తో మల్టీ స్టారర్ సినిమాపై ఫోకస్ పెట్టి ఆ వెంటనే సినిమాలకు గుడ్ బై చెబుతారని కోలీవుడ్ కోడై కూస్తోంది. మొత్తానికి రజనీకాంత్ రిటైర్మెంట్ గురించి వచ్చిన ఈ వార్తలు సినీ ప్రపంచంలో హాట్ టాపిక్ గా మారాయి. అభిమానులు మాత్రం ఈ వార్తలపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తలైవా లేకుండా తమిళ సినీ ఇండస్ట్రీయే లేదని, ఆయన రిటైర్మెంట్ తీసుకోవడాన్ని తాము తట్టుకోలేమని అంటున్నారు. మరికొందరేమో రజనీకాంత్ ఇచ్చిన మాట తప్పరని, ఊపిరి ఉన్నంత వరకు సినిమాల్లో నటిస్తారని చెబుతున్నారు. మరి ఈ రిటైర్మెంట్ వార్తలపై రజనీకాంత్ గాని ఆయన టీం గాని రియాక్ట్ అవుతారా లేదా లైట్ తీసుకుంటారా అన్నది చూడాలి.